అందరికీ నమస్కారము. నేను మీ సింగరబాబుని. ఈరోజు మీతో మాట్లాడబోయే అంశము సోషల్ మీడియా ద్వారా ఫేక్ వెబ్సైట్స్ని క్రియేట్ చేసి తిరుమల వచ్చేటువంటి భక్తుల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు. అఖిలాండ బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని క్షణమాత్రమైన దర్శించుకుంటే చాలు అనేటువంటి సెంటిమెంట్ని అడ్డంగా పెట్టుకొని కొంతమంది ట్విట్టరు, ఫేస్బుక్కు, యూట్యూబు, ఇన్స్టాగ్రాముల్లో ఫేక్ వెబ్సైట్స్ని తన పేరు, తన ఊరు ఫేక్గా పెట్టి వేరే ఎవరో వ్యక్తి యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబరు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ పెట్టి ఆ అకౌంట్ నెంబర్లకి ఫోన్ నెంబర్లకి డబ్బులు వేయించుకొని తిరుమలలో రూములు ఇప్పిస్తాము, దర్శనం చేపిస్తామని మోసాలకి విపరీతంగా పాల్పడుతూ ఉన్నారు. దీని నుంచి అవేర్నెస్ కలిగించడం కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయవుంచి ఇప్పుడు నేను చెప్పేటువంటి కొంతమంది పేర్లు, వాళ్ళ యొక్క అసలు పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లను ఇక్కడ తెలియజేయడం జరుగుతూ ఉంది. V R G H Varahaswamy guest house six double zero double three eight five two double six Ranju Kalindri, ఇతను అస్సాంలో ఉంటాడు అనమాట. ఇతను అసలు పేరు ఆకాష్ వీరు. ఇతను రూములు దర్శనం ఇప్పిస్తానని చెప్పి మోసం చేయడం జరుగుతుంది. ఇలా ఎవరెవరైతే మోసం చేస్తున్నారో వాళ్ళందరూ అసలు పేర్లు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు క్లియర్గా తెలియజేస్తున్నాను. ఈ నెంబర్ల బారిన పడకుండా ఉండాలనే ఉద్దేశంతో డైరెక్ట్గా నేను నెంబర్లను కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇంకొకటి రాంబగీచ గెస్ట్ హౌస్, ఇతని పేరు బా Bali Mistri, nine six three six nine four eight three seven nine. ఇతను రాజస్థాన్లో ఉంటాడు. ఇతను WhatsApp number six three nine zero three two double five three one. ఇతను కూడా రూములో దర్శనం ఇప్పిస్తానని చెప్పి మోసం చేస్తూ ఉంటాడు అనమాట. మనకి మరొక మూడో వ్యక్తి శివకుమారు. ఇతను అసలు పేరు వచ్చేసి సందీష్ కుమార్ అన్నమాట. ఇతను double seven three five zero two seven six six one. ఇతను వెబ్సైట్ కూడా ఉందండి, Varahaswamy one eight three six at the rate Gmail dot com అని. ఇతను ఒరిస్సాలో ఉంటాడు అన్నమాట. ఇతను కూడా రూమ్లో దర్శనాలు ఇప్పిస్తానని చెప్పి మోసం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత రామ్ బగీచా ఒకటని చెప్పి ఒక అతను పెట్టుకొని ఉన్నాడు. ఇతని పేరు వచ్చేసి రియా. ఇతను హర్యానాలో ఉంటాడు. ఇతని ఫోన్ నెంబర్ వచ్చేసి double nine two eight four six two five seven nine అనమాట. ఇతను కూడా దర్శనాలు రూములు ఇప్పిస్తాను అంటాడు. ఇతను వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, six three nine zero three two double five three one. అదేవిధంగా మళ్ళీ ఇంకొక గెస్ట్ హౌస్ ఉందండి, నారాయణగిరి గెస్ట్ హౌస్ అని చెప్పి. ఇతని పేరు వచ్చేసి భవ్య అన్నమాట. ఇతనిది nine five eight seven one five eight seven one seven. ఇతను బీహార్లో ఉంటాడు. ఇతను రూమ్లో దర్శనాలు ఇప్పిస్తానని చెప్పి భక్తులు మోసం చేస్తూ ఉన్నాడు. మీరు అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇట్లా ప్రత్యేకంగా రూముల పేర్లు పెట్టుకొని ఎలాంటి రూములు ఇవ్వదు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కొండ మీదకి వచ్చిన వెంటనే సిఆర్ఓ సెంట్రల్ రిసెప్షన్ ఆఫీస్లో మాత్రమే రూములు పొందవలసి ఉంటుంది. ఏదైనా రిఫరల్ కనుకుంటే ఎంబీసీ మంగళంబావి కాటేజీ థర్టీ ఫోర్ దగ్గర రూములు ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే ప్రోటోకాల్ వస్తారో వాళ్ళకి మాత్రం పద్మావతి గెస్ట్ హౌస్లో రూములు ఇవ్వటం జరుగుతుంది. ఇవి తప్పక బయట వెబ్సైట్ల ద్వారా రూమ్ బుక్ చేసుకుని దయ ఉంచి మోసపోవద్దు. ఇప్పటివరకు కొంతమంది మీద కేసులు పెట్టి వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి పంపించడం జరిగింది. తప్పు చేసిన వారెవరిని ఆ వెంకటేశ్వర స్వామి క్షమించడు. దళాలు ఉన్నారండి, పెద్దింటి ప్రభాకరాచార్యులు, మధ్యలో దీపుబాబు అనేటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా మనకి వాట్సాప్ కాల్ ద్వారానే స్పందిస్తారు, ఫోన్ ద్వారా స్పందించరు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి వీళ్ళు ఖచ్చితంగా ఫేక్ గాళ్ళు అనేటువంటి విషయం. అదేవిధంగా వీళ్ళ ఫోన్ నెంబర్లు, వీళ్ళ పేర్లు, వీళ్ళ యొక్క అడ్రస్లు అన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ మారుతూ ఉంటాయి అన్నమాట. ఓసరు వీళ్ళలాగా రంగులు మారుస్తూ ఉంటారు. Thank you one and all.